ఎంచుకొని మరి స్వాతంత్రం రావడానికి అనేకమైనటువంటి మన పెద్దలందరూ కూడా ఆరు నిమిషాలు కృషి చేసి అహోరాత్రులు పోరాటాలు చేసి మరి సాధించినటువంటి ఈ ఘనత ఆగస్టు పదిహేను అంటే మరి గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక మైనర్ పంచాయతీకి వంద రూపాయలు, మేజర్ పంచాయతీ రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి స్వాతంత్ర దినోత్సవం జరుపుకోమని గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా కూడా అదే కార్యక్రమాలు జరిగినటువంటి ప్రభుత్వాలు ఈవేళ పవన్ కళ్యాణ్ గారి ఆశయ భావన కొరకు ఏదైతే గాంధీజీ కళ్ళ కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావాలి, ప్రజలు ఎన్ని అయితే మన నాయకులు కష్టాలు పడ్డారో అవన్నీ కూడా మోటివేట్ చేసి పిల్లలకి ఇది అర్థమయ్యేలా రీతిలో చెప్పాలన్నటువంటి దూరమైనటువంటి సంకల్పంతో ఇవాళ మన మేజర్ పంచాయతీకి పాతివేల రూపాయలు, మైనర్ పంచాయతీకి పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. గత ముప్పై నాలుగు సంవత్సరాల చరిత్రలో కూడా ఎప్పుడూ కూడా ఈ పరి ఈ పరిస్థితులు లేవు. అందుచేతను ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి మన భావజాలం, ఎందుకంటే స్వాతంత్ర దినోత్సవం అంటే ప్రధానంగా మన ఫోటోలు తీయించుకుని వెళ్ళిపోవడం కాదు, దీనికి ఒక రీజన్ ఉంటుంది. జనగణమన ఈ దాకా కూడా నాయకులందరూ ఇక్కడ ఉండాలి, దీన్ని మోటివేషన్ చేయాలి. అంతేకాని ఇదేదో ఏలాకోలం కార్యక్రమం కాదు. దయచేసి నాయకులందరూ కూడా ఈ ప్రజెంటేషన్ అవి కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు ఉండి అప్పుడు వెళ్ళవలసిందిగా సర్పంచ్ గారు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై భారత్.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.